చెప్పండి.
కింగ్డమ్ టీజరు ఎలా ఉంది?
ఏంది లైగర్ తోటి లాలీపాప జుప్పుకుంటా ఇంటికాడ ఓ ఓ అని ఉంటాడు అనుకున్నారా? ఏందనుకున్నావు? బేస్ అదిరిపోయేట్లాక బేస్ ఇచ్చింది ఎవరు తెలుసా? ఎన్టీఆర్ అన్న. ఏందనుకున్నారు? ఈసారి విజయ్ దేవరకొండ అన్న కొండ బత్తాలు కొడుతున్నాడు. ఒక్కటిసారి రాసుకోండి. ఇంకోటి ఇండియా బాక్స్ ఆఫీసులు మొత్తం ఇట్లా పగిలి బద్దలైపోతాయి. 1000 కోట్లు పక్కా కొడతాడు, చూసుకోండి మీరు. ఏందనుకుంటున్నారు? విజయ్ దేవరకొండ అంటే ఏందనుకున్నారు? ఆ పవర్ ఏంది? అరే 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 ఏమిటిది? నినమన ఎట్లా ఉండి ఇప్పుడు ఎట్లా వచ్చింది? ఆ టీజర్ చూస్తే ఏందబ్బా కేజీఎఫ్ 3 అని అనుకున్నా నేను. స్టార్ట్ కాగానే ఇంత రేంజ్లో వస్తుంది అని నేను మామూలుగా అనుకోలేదు బాబు. పక్కా 1000 కోట్లు రాసి పెట్టుకోండి.
లుక్స్ ఎలా కనిపించాయి అన్న?
లుక్స్ అయితే పెంటాస్టిక్ అన్న. ఇంతకుముందు నేను అర్జున్ రెడ్డిలా ఒకసారి చూసిన, కాకపోతే మధ్యలో వచ్చిన సినిమాలలో జర అంతంతనే అనిపించింది. ఇప్పుడు ఈయన టీజర్ గిట్లా స్టార్ట్ చేయగానే ఎవరబ్బా అని అనుకుంటే అన్న ఉన్నాడు. అరే మామూలుగా లేదు. ఇంకొకటి కింగ్డమ్ అంటే కింగ్ లాగా వస్తున్నాడు.
అండ్ మాస్ మాస్ అంటారా?
పూరా మాస్, ఫస్టే మాస్.
సినిమా. హ్మ్.
అర్జున్ రెడ్డి చూసిర్రు కదా ఎట్లుంటది, ఏయ్!
హ్మ్.
అట్లా అంతా తాతలాగా వస్తుండు. కాకపోతే ఈసారి పోలీస్ లాగా ఉన్నాడు. ఇంకోటి ఎప్పుడూ 1990 స్టోరీ ఏందో అంటున్నారు, కానీ మామూలుగా రాదు సినిమా, జబర్దస్త్ వస్తుంది.
ఆ లుక్ ఎలా కనిపించింది అన్న? లుక్ డిఫరెన్స్ లుక్ కనిపించిందా? లుక్.
లుక్ పరంగా చూస్తే ఏదో ఖైదీయా ఏంది అని జర నేను అటు ఇటు అవుతున్నా. కాకపోతే సినిమా వస్తేనే తెలుస్తుంది. లుక్ అయితే ఫెంటాస్టిక్. ఆయన అరుపు ఉంటుంది ఆ అని భీకరంగా కిరాకుండదు.
హ్మ్.
కొండన్న విజయ్ దేవరకొండ అంటే ఆ మాత్రం ఉంటుంది.
అండ్ ఎన్టీఆర్ వాయిస్ అందులో చూపించాడు ట్రైజర్‌లో ఎలా అనిపించింది అన్న?
ముఖ్యంగా ఎన్టీఆర్ అన్నకి కొండన్నకు వాయిస్ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా దండాలు పెడుతున్నా పెయింటింగ్ స్టార్. ఎందుకంటే వాయిస్ ఆర్ఆర్ఆర్ సినిమాల భీమా నన్ను అన్న అని ఒక వాయిస్ ఇచ్చిండు చూడు బాబా. ఆయన సినిమాలలో కూడా లేదు అంతగానో మంచి వాయిస్ అట్లా ఇచ్చిండు. ఎందుకుట్లా అంటే పక్కా చూడు షేక్ అవుతుంది ఇండియా.
సూపర్ హిట్ అవుతదా? మళ్ళీ కమ్‌బ్యాక్ అంటారా? విజయ్ దేవరకొండ?
పక్కా కంబ్యాక్, పక్కా కంబ్యాక్.
హ్మ్. ఎన్ని?
దీంట్లో మాత్రం తగ్గేదే లేదు. 1000 కోట్లు పక్కా రాసి పెట్టుకోండి. నేను మళ్ళీ సినిమా రిలీజ్ అయిన తర్వాత వారం అయినాక మాట్లాడతా.
ఓకే. Thank you.